Hi friends, welcome back to S A S Entertainment channel. స్టోరీలోకి వెళ్దామా? అనగనగా ఒక పెద్ద రాజ్యం. అక్కడి రాజుకి చాలా గుర్రాలుండేవి. ఆ రాజుకు తనకు ఉన్న గుర్రాలన్నిట్లో ఒక బలమైన నల్ల గుర్రాన్ని చాలా ఇష్టపడేవాడు. అది వేగంగా పరిగెత్తేది. యుద్ధాలలో రాజుకి ఎలాంటి ప్రాణహాని జరగకుండా చూసుకునేది. కాని వయసు పెరిగే కొద్దీ ఆ గుర్రం బలహీనమైంది. రాజు కొత్త గుర్రాలను కొనుక్కుని వాటితోనే ప్రయాణించసాగాడు. పాతదైన నల్ల గుర్రాన్ని గుడిసెలో కట్టిపెట్టేశాడు. ఒకరోజు రాజ్యం మీద శత్రువులు దాడి చేశారు. అకస్మాత్తుగా రాజు వద్ద ఉన్న కొత్త గుర్రాలు భయపడి పరిగెత్తిపోయాయి. రాజు ప్రాణాపాయంలో పడిపోయాడు. ఆ సమయంలో పక్కనే ఉన్న ముసలిదే అయిన నల్లగుర్రం తన బలహీన శరీరాన్ని కూడా మరిచిపోయి రాజుపై ఉన్న అనుబంధంతో పరిగెత్తింది. రాజును సురక్షితంగా యుద్ధభూమి నుండి దూరంగా తీసుకెళ్ళింది. రాజు కన్నీళ్లు పెట్టుకుని ఇలా అన్నాడు, నిజమైన స్నేహం వయసుతో మరవలేము. నువ్వు ఎప్పటికీ నా రక్షకుడివే. ఆ తరువాత రాజు పాత గుర్రాన్ని గౌరవంతో చూసుకున్నాడు. చూసారా, నిజమైన అనుబంధం వయసును, శక్తిని చూసేది కాదు. ప్రేమ, నమ్మకం ఎప్పటికీ నిలిచే విలువలు.